Hello friends, welcome back to my channel. Fans అంతా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి నందమూరి బాలకృష్ణ కుమారుడు నందమూరి మోక్షజ్ఞ గురించి అయితే ఒక గుడ్ న్యూస్ నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. అదేంటంటే సెప్టెంబర్ 6వ తేదీన నందమూరి మోక్షజ్ఞ పుట్టినరోజు సందర్భంగా బాలయ్య బాబు ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేశారు. అదేనండి, సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడంట నందమూరి మోక్షజ్ఞ. అది కూడా తన బర్త్డే అయినటువంటి సెప్టెంబర్ 6వ తేదీనే ఇంట్రడక్షన్ అయితే జరుగుతుందట. దీనికోసం పెద్ద ఎత్తున ప్రశాంత్ వర్మ డైరెక్టర్ ఈయన్నైతే ఇంట్రడ్యూస్ చేస్తున్నారట. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ కూడా ఆల్ the best అంటూ తన ఇన్స్టాగ్రామ్ వేదికగా తమ్ముడికైతే విషెస్ చెప్పాడట. సో ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నందమూరి మోక్షజ్ఞ అంటే ఇష్టమో, ఇంకా ఆయన సినిమాల్లో వస్తే చూడాలని వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా కమెంట్ చేసేయండి. ఇంకా మీలో ఎంతమంది నందమూరి బాలయ్య ఫ్యాన్స్ ఉన్నారో కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఖచ్చితంగా కమెంట్ చేయండి, లైక్ చేసుకోండి వీడియోని. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈరోజైతే మన అప్డేట్స్. సో నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు please subscribe to my channel. Thank you for watching.